శ్రీ విష్ణు రూపాయ నమః శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి ఈరోజు స్వాగతం. ఈరోజు మనము వృషభ రాశి వారికి ఫస్ట్ ఫిబ్రవరి నుంచి ఫిఫ్టీన్త్ ఫిబ్రవరి వరకు రాశి ఫలంగా చూసుకున్నట్లయితే ప్రస్తుత ఈ సమయకాలం లోపల మీరు కనుక గమనించినట్లయితే గ్రహస్థితి కొద్దిగా మారడం వల్ల, ఏంటి గ్రహస్థితి కొద్దిగా మారడం వల్ల వృషభ రాశి వారి జీవితం లోపల కొన్ని పరివర్తనలు అయితే రాబోయే రోజుల్లో కలగబోతున్నాయి. ఒక విషయం తెలుసుకోండి, మంత్లీ రాశి ఫలాలు చూసేటప్పుడు మీ రాశాధిపతి ఎవరైతే ఉన్నారో వాళ్ళ గోచరం ఏ ప్రకారంగా నడుస్తుందో తెలుసుకోవడానికి మీరు ప్రయత్నించండి. ఎందుకంటే ఈ రాశి ఫలాలు ఏవైతే ఉన్నాయో ఇవి గోచరం లోపల నడుస్తున్న గ్రహస్థితి ఆధారంగా అయితే నిర్మితం చేయడం జరిగింది. అలాగే మీ జాతకం లోపల చూ గ్రహస్థితిని చూసుకొని దశ అంతర్దశ తెలుసుకొని ఈ రాశి ఫలాలు అర్థం చేసుకోవడానికి ప్రయత్నించండి. ఎవరైతే మన ఈ ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోలేదో ఛానల్ని ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోవడానికి ప్రయత్నించండి. ఇక చూసుకున్నట్లయితే వృషభ రాశి వరకు ఒక మాట చెప్తే అర్థం చేసుకోండి. మీ రాశాధిపతి ప్రస్తుత ఈ సమయకాలం కనుక చూసుకున్నట్లయితే దశమ స్థానంలో గోచరం అయితే నడుస్తుంది. రాహు వెంట ఉన్నాడు, తోడుగా పంచమాధిపతి అలాగే ధనాధిపతి బుధుడు కూడా తోడుగా ఉన్నాడు. ఇది ఒక ప్రకారంగా కనుక చూసుకున్నట్లయితే కొద్దిగా కార్యక్షేత్రంలో కావచ్చు, కుటుంబంలో కావచ్చు, లేకపోతే వ్యక్తిగత జీవితంలో కావచ్చు కొన్ని మార్పులు అయితే కనపడుతున్నాయి. ఈ మార్పులు సకారాత్మక రూపం లోపల మార్పులు అయితే ఉండబోతున్నాయి. ఒక విషయం చెప్తా, ప్రెజెంట్ మీ టెన్త్ హౌస్ ఏదైతే ఉందో ఇది పాపకర్తరి యోగంలో ఉన్నది. ఒక పక్కన శనిదేవుడు, ఇంకో పక్కన సూర్యుడు, అలాగే కుజుడు ఉండడం వల్ల ఈ భావం ప్రస్తుతానికి పాపకర్తరి యోగంలో ఉండడం వల్ల చేస్తున్న ప్రయత్నాలకి విఫలం ఎక్కువ కనపడుతూ ఉంటుంది. చేస్తున్న ప్రయత్నాలకి విఫలమైతే మీకు ఎక్కువగా కనపడుతూ ఉంటుంటుంది. అలాగే దాంతోపాటు ఇందులో రాహు ఉండడం వల్ల చేసే ప్రతి పని విచారం ఏదైతే ఉందో, ఆలోచన ఏదైతే ఉందో చిన్న చిన్న ఆలోచన కాకుండా కొద్దిగా పెద్ద పెద్ద ఆలోచనలు మీరు పెట్టుకోవడానికి ప్రయత్నించండి. అంటే పని ఇప్పుడు చేయాల్సింది చిన్న చిన్న దశలు పెట్టుకోకండి, పెద్ద పెద్ద చేయండి. అంటే simple living high thinking formula కనుక మీరు ఉపయోగించినట్లయితే ఇది మీకు హెల్ప్ అవుతుంది, ఇది మీకు హెల్ప్ అవుతుంది. కానీ చేస్తున్న విషయాల లోపల కొద్దిగా డీలే కూడా అవుతుంటాయి, పనులు డీలే అవుతాయి. ఎందుకు అవుతాయంటే ఈ శని మూడో దృష్టి సంబంధం కనుక చూసుకున్నట్లయితే మీ రాశి పైన ఉండబోతుంది. ఈ శని దేవుడిది మూడో దృష్టి సంబంధం మీ రాశి పైన ఉండబోతుంది. శని దేవుడిది ఎప్పుడు కూడా మన రాశి కావచ్చు, పంచమ స్థానం కావచ్చు, తొమ్మిదో స్థానంలో కనుక శని దేవుడి దృష్టి సంబంధం ఉన్నట్లయితే ఆ ఆ సమయకాలం లోపల విశేషంగా అనుకున్న పనులు చాలా డీలే అవుతాయి, అనుకున్న పనులు డీలే అవుతాయి, చేస్తున్న ప్రయత్నాల లోపల విఫలం అవుతుంటాయి. కానీ ఈ శనిదేవుడు మీ కారకుడు కావడం వల్ల ఏంటి, వృషభ రాశి వారికి శనిదేవుడు కారకుడు అవుతాడు.
పంచమ సారీ దశమాధిపతి అలాగే భాగ్యాధిపతి దశమ స్థానం ఏకాదశ స్థానంలో ఉండడం ఇది శని మీకు రిజల్ట్ ఇవ్వగలుగుతాడు. ఈ శని మీకు సంతానం కావచ్చు, ప్రేమ జీవితం కావచ్చు, పెళ్లి కావచ్చు, కార్యక్షేత్రం లోపల కావచ్చు, హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్స్ అయితే ఇస్తాడు. కానీ ఎలా ఇస్తాడు? శనిది ఒక తత్వం ఉన్నది, ముందు బాధ పెడతాడు, తర్వాత రిజల్ట్స్ ఇస్తాడు. ముందుగా బాధ పెడతాడు, దాని తర్వాత రిజల్ట్స్ ఇస్తాడు. ఇది మీరు సంతానం కూడా అప్లై చేయండి, మీరు మీ అదృష్టం గురించి అప్లై చేయండి, లేకపోతే మీరు మీ కెరియర్కి సంబంధించి అప్లై చేయండి. ముందుగా మీరు చాలా బాధపడతారు, చాలా నర్వస్నెస్ అవుతుంది. దాని తర్వాత నెమ్మది నెమ్మదిగా గ్రోత్ అయితే అవుద్ది. అండ్ ఇంకొక విషయం తెలుసుకోండి, ఇక్కడ మీ భాగ్యస్థానం లోపల కుజుడు ఉచ్చ స్థానం పొంది ఉన్నాడు. కుజుడిది స్థితి కనుక మీరు చూసుకున్నట్లయితే ద్వాదశాధిపతి అవుతాడు, అలాగే సప్తమాధిపతి అవుతాడు. వివాహానికి ఇది అనుకూల సమయం ఉందా అంటే వివాహానికి ఇది సమయం అయితే అనుకూలంగానే ఉంది, అనుకూలంగానే అయితే ఉంది. కానీ ఈ శుక్రుడు ఎప్పుడైతే శని వెంట కలిసి ఉంటాడో అప్పుడు వివాహం చేసుకోవడానికి మీరు ప్రయత్నించండి. అంతవరకు ఇలాంటి వివాహ వివాహానికి సంబంధించిన ప్రస్తావనని మీరు చూడకండి. ప్రస్తుతం కొద్దిగా మీరు అలాగే ఉండనివ్వండి. ఎందుకంటే యోగకారకుడు శని వెంట శుక్రుడు సంబంధం ఎప్పుడైతే కలుసుద్దో అప్పుడు కొద్దిగా దీని సకారాత్మక రిజల్ట్స్ అయితే మీరు చూడగలుగుతారు. అండ్ ఇంకో విషయం ఏంటంటే ఎప్పుడైతే ఈ శుక్రుడు శని వెంట వెళ్తాడో అప్పుడు సూర్యుడు కూడా రాశి పరివర్తన చేసుకుని కుంభరాశిలో వస్తాడు. ఏదో కనుక మీరు చూసుకున్నట్లయితే ఈ టైం లోపల కొద్ది కుటుంబం లోపల కొద్ది శుభ మాంగళిక కృత్యాలు జరిగే అవకాశాలు అయితే కనపడుతుంటాయి. అండ్ ఇంకొక విషయం చెప్తే అర్థం చేసుకోవడానికి ప్రయత్నం, క్షమించండి మధ్యలో రావడం జరిగింది. ఎవరైతే మీ జాతకం గురించి, జాతకంలో ఉన్న గ్రహాలు భావ అనుసారంగా వాళ్ళ ప్రభావం మన జీవితం పైన ఎలా ఉంటుంది తెలుసుకోవాలనుకున్నట్లయితే ఓకే, దాంతోపాటు జాతకంలో రాబోయే దశ, అంతర్దశ, రాబోయే పది సంవత్సరాలు ఎలా ఉండబోతుంది తెలుసుకోవాలనుకున్నట్లయితే, లేకపోతే మన జీవితం లోపల ఎప్పుడు ఎలాంటి సమయం రాబోతుంది, ఏ దశ మనకు అనుకూలంగా ఉంటుంది, ఏ దశగా మనకు అనుకూలంగా ఉండదు, ఏ దశ లోపల మనం ఎలాంటి పరిహారాలు చేసుకోవాలి, ఇలాంటి కనుక జాతకంకి సంబంధించిన మొత్తం విషయాలు కనుక మీరు తెలుసుకోవాలనుకున్నట్లయితే తప్పకుండా మీరు వాట్సాప్ సంప్రదించడానికి ప్రయత్నించండి. అలాగే ఇప్పుడు ప్రత్యేకంగా మనం చేస్తుంది ఏంటంటే ప్రతి ఒక్క జాతకుడికి వీడియో చేయడం అయితే జరుగుతుంది. అంటే ఎవరైతే ఎవరికైతే అవసరం ఉన్నదో వాళ్ళకి వీడియో ఫార్మాట్లో అయితే వాళ్ళ జాతకం చెప్పడం జరుగుద్ది. అంటే ఏంటంటే ఒక బోర్డు పైన మీ మీ జాతకం గురించి మొత్తం విశ్లేషణ చేయడం జరుగుద్ది. దాంతోపాటు మీరు చేయాల్సిన పరిహారాలు కూడా చెప్పడం అందులో జరుగుద్ది. ఇక్కడ ప్రత్యేకంగా వీడియో ఎందుకంటే తెలుసుకోండి, అది మీ దగ్గర స్టోరేజ్ ఉంటుంది, అది మీ దగ్గర స్టోరేజ్ అయి ఉంటుంది, ఇది ఒకటి తెలుసుకోండి. సెకండ్ పాయింట్, ఇది ఎందుకంటే ఎప్పుడైతే మన గురించి మనం ఎక్కువసార్లు చూస్తుంటాం చూడండి, ఆ టైంలో మన పట్ల మనకు ఒక ఎనర్జీ పెరుగుతుంటుంది. జాతకం తెలుసుకోవాల్సిన ముఖ్యమైన కారణం ఏంటంటే జాతకం ఒక రకంగా వెలుగు లాంటి పని చేస్తుంటుంది.
చీకట్లో వెళ్ళేటప్పుడు టార్చ్ ఎలా అయితే అవసరం ఉంటుందో, మనం జీవితం లోపల ముందుకు వెళ్ళేటప్పుడు ఎలాంటి సమయం ఎక్కడ ఎలా ఉండబోతుందో తెలుసుకోవడం చాలా ముఖ్యమైనది. అది జాతక సహాయంగా మనం తెలుసుకోగలుగుతాం. అందుకే ఇది కనుక మనం ప్రతిసారి కనుక ఎప్పుడైతే మనం కష్టాలు ఉన్నప్పుడు, కొద్దిగా ఇబ్బంది ఉన్నప్పుడు కనుక మన జాతకం వీడియో కనుక మనం చూసినట్లయితే అది మనకి చాలా చాలా హెల్ప్ఫుల్ తప్పకుండా అయి తీరుద్ది. మీకు ఎవరికైతే జాతకం కనుక మీ జాతకం కనుక వీడియో కనుక కావాలనుకున్నట్లయితే తప్పకుండా సంప్రదించడానికి ప్రయత్నించండి. ఇప్పుడు మీరు ఏదైతే వీడియో చూస్తున్నారో క్యారీ చేయండి, ప్రయత్నించండి. రాబోయే రోజుల్లో ఆడవాళ్ళ సహకారంతో ఏంటి ఆడవాళ్ళ సహకారంతో కొన్ని విషయాలు జరిగే అవకాశాలు అయితే ఉండబోతున్నాయి. సో ఆడవాళ్ళని ఏ ప్రకారంగా కూడా మీరు అస్సలు కించపరచకండి. ఆడవాళ్ళని మీరు ప్రతి విషయాల లోపల సహకారం మీరు తప్పకుండా తీసుకోవడానికి ప్రయత్నించండి. టూ థౌజండ్ ట్వంటీ సెవెన్ ఆ సమయకాలం లోపల నెక్స్ట్ ఇయర్ జూన్ తర్వాత మీకు ఏళ్ళనాటి శని మొదలవుతుంది. దానికన్నా ముందుగానే మీరు కనుక చూసుకున్నట్లయితే కొద్ది ముందు జాగ్రత్తగా ఫ్యామిలీ కావచ్చు, లేకపోతే మీకు తెలిసిన ఫ్రెండ్స్ కావచ్చు, అందరితోటి మీరు చాలా చక్కగా సంబంధం పెట్టుకోండి. ఈ సమయకాలం లోపల చేసే ప్రతి పని లోపల వాళ్ళకి సహకారం తీసుకోండి. నేను చేసేది రైటా రాంగా ప్రతి విషయాల లోపల వాళ్ళతో కనుక్కుంటూ ఉండండి. వాళ్ళ విచారంతో మీ విచారం సంబంధం కల్పించుకోవడానికి మీరు ప్రయత్నించండి. మీరే సొ తొందరగా నాకు అంతా తెలుసు, మొత్తం నేను చూసుకుంటాను, ఇలాంటివి అస్సలు మీరు చేయకండి. ఒక విషయం చెప్తే తెలుసుకోండి. ఈ బుధుడు అలాగే రాహు అలాగే శుక్రుడు సంబంధం దశమ స్థానంలో త్రిగ్రహ యోగం ఉండడం వల్ల ఇది ఆన్లైన్ ప్లాట్ఫామ్ ద్వారా కావచ్చు, లేకపోతే ఎవరైతే మల్టీనేషనల్ కంపెనీ లోపల జాబ్ చేస్తున్నారో వాళ్ళకి చాలా చక్కగా అయితే కనపడుతుంది. ఎవరైతే ప్రేమ జీవితంలో ఉన్నారో వాళ్ళకు బాగుండబోతుంది. ఇక్కడ పంచమాధిపతి దశమ స్థానంలో ఉండడం వల్ల ఏంటి పంచమాధిపతి దశమ స్థానంలో ఉండడం వల్ల సంతానానికి సంబంధించిన విషయాల లోపల, ప్రేమ జీవితం లోపల కావచ్చు, ఏదైనా మీరు ఫిల్మ్ డైరెక్టర్ కనుక ఉన్నట్లయితే, మీరు ప్రొడ్యూసర్స్ కనుక ఉన్నట్లయితే మీకు కొన్ని విషయాల లోపల రిజల్ట్స్ పాజిటివ్ అయితే కనపడతాయి. ఏ ప్రకారంగా ఆన్లైన్ ప్లాట్ఫామ్ ప్రకారంగా అయితే ఉండబోతున్నాయి. అని ఇంకొక విషయం చెప్తే అర్థం చేసుకోవడం మీరు ప్రయత్నించండి. ఈ సూర్యుడు అలాగే ఈ కుజుడు సంబంధం పాపగ్రహాలతోటి తొమ్మిదో భావంలో ఉండడం వల్ల మిమ్మల్ని మార్గదర్శనం చేసే వ్యక్తులు ఎవరైనా కావచ్చు, వాళ్ళకి మీ పట్ల ఉండే సంబంధం ఏదైతే ఉందో బాగానే ఉంటుంది. కానీ క్రమశిక్షణ అని ఒకటి ఉంటుంది. క్రమశిక్షణ అని అది మీ పట్ల రాబోయే రోజుల్లో కొద్ది గట్టిగానే కనపడుతుంది. అంటే గట్టిగా అంటే ఏంటంటే మిమ్మల్ని ప్రతి క్షణం ప్రతి విషయాల లోపల పరీక్షించబోతున్నారు. ప్రతి విషయాల లోపల మీకు రాబోయే రోజుల్లో కొద్ది పరీక్షణ అయితే జరగబోతుంది. అని సప్తమాధిపతి కుజుడు అవ్వడం వల్ల తొమ్మిదో స్థానం లోపల ఉచ్చ స్థానం పొందడం వల్ల దాంపత్య జీవితం లోపల కొద్దిగా ముందుకు సంబంధాలు వెలిగే అవకాశాలు అయితే కనపడుతున్నాయి. ఒక విషయం చెప్తే అర్థం చేసుకోండి. మీ రాశి నుంచి రెండో భావం లోపల దేవుగురు బృహస్పతి అష్టమాధిపతి అలాగే ఏకాదశాధిపతి సెకండ్ హౌస్లో ఉండడం వల్ల ఇది మీకు ఎంతో కాస్త కొన్ని విషయాల లోపల సహకారం అయితే చేసి తీరుద్ది హండ్రెడ్ పర్సెంట్. కుటుంబం లోపల పరివర్తనలు అయితే తప్పకుండా జరుగుతాయి. ఎలా జరుగుతాయి? పాజిటివ్ జరుగుతాయి. కానీ దేని ద్వారా జరుగుతాయి అంటే సడన్లీ అవుతాయి.
సడన్లీ అంటే మీకు అర్థమైనది, మీరు దేని గురించి ఎక్కడైతే ప్లానింగ్ చేయకుంటే ఏవైతే జరుగుతాయో అవన్నీ సడన్లీ రాబోయే రోజుల్లో మీ కుటుంబ జీవితం లోపల జరగబోతున్నాయి. మీరు జాగ్రత్తగా వహించాల్సింది కేవలం మూడే మూడు విషయాల లోపల. ఒకటి ఏంటంటే, మీరు గనక అప్పు చేస్తూ ఉన్నట్లయితే, మీరు గనక అప్పు లోన్స్ కనుక మీరు చేస్తున్నట్లయితే కొద్దిగా మీరు జాగ్రత్తగా ఆ విషయాల లోపల మీరు జాగ్రత్తగా, ఒకవేళ దేనికోసమైతే మీరు అప్పు చేస్తున్నారో, దేనికోసమైతే మీరు లోన్ తీసుకుంటున్నారో ఆ డబ్బు కేవలం దానికోసమే వినియోగించండి. రెండో విషయం, రాబోయే రోజుల్లో కొద్దిగా ఏంటంటే ఇతరుల వ్యక్తి గొడవల్లో కనుక మీరు మధ్యలో వెళ్ళినట్లయితే మీకు ప్రాబ్లం అవుతుంది. ఇతరుల వ్యక్తుల గొడవలో కనుక మీరు వెళ్ళినట్లయితే మీకు ప్రాబ్లం అవుతుంది. మూడో విషయం, ఏదైనా డాక్యుమెంట్ పైన సైన్ చేసేటప్పుడు, ఎవరికైనా హామీగా ఉండేటప్పుడు, లేకపోతే ఫ్యామిలీ లోపలే ఆస్తులకు సంబంధించిన విషయాల లోపల చిన్న చిన్న ప్రాబ్లమ్స్ అయితే క్రియేట్ అవుతుంటాయి. అంటే మీకు కావచ్చు, చుట్టాలతోటి అంత సంబంధం కలిసి రాదు. అందుకని నేను మీకు చెప్తున్నా ఏంటంటే, అవతల వ్యక్తి మిమ్మల్ని గౌరవించినా లేకపోతే ఇది చేసినా కూడా మీరు వాళ్ళ పట్ల నెగటివ్ భావన అయితే అస్సలు పెట్టుకోకండి. నకారాత్మక ఆలోచన అయితే మీరు అస్సలు పెట్టుకోకండి. ఓన్లీ పాజిటివ్ విషయాలు ఏంటంటే, మీ జాతకం లోపల ప్రెజెంట్ నడుస్తుంది ఏంటంటే, చేసే ప్రతి పని లోపల కొద్దిగా విశేషంగా ఆత్మవిశ్వాసంతో పని చేయండి, మీకు అదైతే హెల్ప్ అవుతుంది. ఇంకో విషయం చెప్తే అర్థం చేసుకోండి. ఇక్కడ చతుర్థాధిపతి నైన్త్ హౌస్లో ఉండడం వల్ల కొద్దిగా మదర్ హెల్త్ అయితే అంత సరిగ్గా అయితే కనిపించట్లేదు. అందులో సప్తమాధిపతి తోడుగా ఉండడం వల్ల కొద్దిగా అత్తయ్య అలాగే భార్య వల్ల కొద్దిగా చిన్న చిన్న మానసికంగా ఒత్తిడి రాబోయే రోజులు చూసే అవకాశాలు అయితే కనపడుతున్నాయి. ఇక మిగతా అన్ని విషయాల లోపల మీకైతే పర్వాలేదు, నార్మల్గానే ఉండబోతుంది. నేను ఇతపూర్వం చెప్పడం జరిగింది. పరిహారాలు ఏవైతే ఉన్నాయో మన ఛానల్లో వెళ్ళండి, ప్లేలిస్ట్ లోపల రెండు వేల ఇరవై ఆరు రెమెడీస్ అయితే చెప్పడం జరిగింది. మీరు అందులో వృషభ రాశి వారు చూడండి, సంవత్సరం మొత్తం అవే చేయండి చాలు, మీకు చాలా అయితే హెల్ప్ అయితే అయితే తీరుద్ది. శ్రీమాత్రే నమః.